మానవ జాతి ఎంత క్రూరమైనదంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రకృతిని ఈ పోటీ ప్రపంచంలో పడి నాశనం చేస్తుంటే ఇప్పుడు విశ్వంలో ఉన్నటువంటి ప్రకృతిని కూడా నాశనం చేయడానికి కంకణం కట్టుకుంది. ఇక నుంచి మనం చందమామని చందమామ రావే జాబిల్లి రావే అని పాడుకోకపోవచ్చు. ఇదే గనక సక్సెస్ అయితే చందమామ కొన్ని రోజులకే తన యొక్క ఉనికిని కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. చందమామను తవ్వేసి పూర్తిగా ఇక్కడ ప్రపంచంలో అంటే మన భూమి మీదకి తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. లేదనుకుంటే చందమామను అక్కడ నాశనం చేయడానికైనా ఈ ప్రయత్నాలు ఉండొచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చైనా, రష్యా, అమెరికా ఈ మూడు దేశాలు చందమామ దగ్గర విద్యుత్ ఏర్పాటు చేయాలని చూస్తున్నాయి. అయితే అక్కడ ఎటువంటి విద్యుత్ ఉత్పత్తి చేయడానికి అవకాశం లేదు కాబట్టి సోలార్ ప్యానెల్ ఇంతవరకు ఏర్పాటు చేయాలనుకున్నారు. కానీ చందమామలో చాలా వరకు సూర్యరశ్మి ప్రసరించదు. దానివల్ల ఇప్పుడు అక్కడ అణు రియాక్టర్లు మాత్రమే ఏర్పాటు చేయాలని ఈ మూడు దేశాల యొక్క శాస్త్రవేత్తలు ప్రతిపాదించారు. దానికి అనుగుణంగా చైనా, రష్యా ఈ రెండు దేశాలు ముందంజలో ఉన్నాయి. ఇక అమెరికా కూడా వీళ్ళ ముందంజలో ఉన్నారని అమెరికా కూడా ఇప్పుడు పోటీ ప్రపంచంలో దిగి అది కూడా వీళ్ళని నివారించకుండా అది కూడా ఇప్పుడు అక్కడ అణు రియాక్టర్లు ఏర్పాటు చేయడానికి సిద్ధమవుతుంది. ఇది ప్రపంచానికి తెలిసి ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నాయి. ఎందుకంటే ఏదైనా పొరపాటున అణు రియాక్టర్లు తేడా వస్తే ప్రపంచం విస్ఫోటనమే జరుగుతుంది. పైగా ఇప్పుడు అక్కడ అనేక విధాలైనటువంటి శాటిలైట్ వ్యవస్థ ఉంది, దానికి కూడా తీవ్రమైనటువంటి విఘాతం కలిగే అవకాశం ఉంది. పైగా అక్కడ అణు రియాక్టర్లు పెడితే ఇక అన్ని దేశాలు కూడా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పెడుతూ ఉంటాయి. అంతరిక్ష ఒప్పందం ప్రకారం అంతరిక్షంలో ఎటువంటి పోటీ ఉండకూడదు, ఆయుధాలు కూడా మోహరించకూడదు. కానీ ఇప్పుడు ఈ మూడు దేశాలే అక్కడ ఆయుధాలు మోహరించడానికి లేదనుకుంటే ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడుతుండడం వల్ల ఇప్పుడు ఈ ఒప్పందం ఎంతవరకు ఆపగలదు? ఒకవేళ అదే గనక జరిగితే మరో 100-200 సంవత్సరాల్లో చందమామ అనేది అక్కడ మిగలకపోవచ్చు. మిగిలినా కూడా తన ఉనికిని కోల్పోతుంది, ఆ చల్లదనాన్ని కోల్పోతుంది. ఇప్పటికే మనం అనేక ప్రయోగాలు చేసి దాన్ని పాడు చేసేస్తున్నాం. ఇంకా చెప్పాలంటే చాలా దేశాలు అక్కడి నుంచి మట్టిని తీసుకొచ్చి ఇక్కడ విద్యుత్తును తయారు చేయడానికి చూస్తున్నాయి. అది కూడా చాలా విలువైనటువంటిది. అది కుదరక చాలా దేశాలు ఇప్పుడు ఇలాంటి ప్రణాళికలు రచిస్తున్నాయి. దానివల్ల ఈ పవర్ అక్కడ విద్యుత్తును ఏర్పాటు చేస్తే ఎవరు ముందు అణు రియాక్టర్లు ఏర్పాటు చేసి విద్యుత్ తయారు చేయగలుగుతారో వాళ్ళ యొక్క పరిశోధనలు ముందు ఉంటాయి. పైగా అక్కడ చాలా విలువైనటువంటి ఖనిజ సంపద ఉంది. ఆ ఖనిజ సంపద ఆర్థికంగా ఉపయోగపడుతుంది. అలాగే అనేక ప్రయోగాలు చేయడానికి కూడా ఆ దేశం ముందు ఉంటుంది అనమాట. దానివల్ల ఇప్పుడు ఈ మూడు దేశాలు పోటీ పడి మేము ముందంటే మేము ముందన్న విధంగా తయారయ్యాయి. రేపు మరొక 5-10 సంవత్సరాల తర్వాత భారత్ కూడా వాళ్ళ వెనకాలే వెళ్తుంది. అన్ని విషయాల్లో వెళ్తుంది కాబట్టి భారత్ కూడా వెళ్తుంది. తర్వాత బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి దేశాలు కూడా వెళ్తాయి. అది మొదలే చాలా చిన్నది చంద్రుడు, అంటే మన భూమిలో 10% ఉంటుంది. అలాంటి అందమైనటువంటి గ్రహాన్ని పాడు చేసేస్తున్నారు.